ప్రపంచ మేధావి, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా స్థానిక క్వారీ మార్కెట్ సెంటర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ అజ్జరపు వాసు ఆధ్వర్యంలో భారీ ఎత్తున వేడుకలు ఘనంగా నిర్వహించగా ఎంపీ భరత్రామ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే ప్రపంచ దేశాల్లో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా పేరు ప్రతిష్టలు వచ్చాయని Rajamahendravaram MP, YSR Congress party city నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ అన్నారు. క్వారీ మార్కెట్ సెంటర్లో నిర్మాణంలో ఉన్న పార్లమెంటు నమూనా వద్ద ప్రతిష్ఠించిన అంబేద్కర్ విగ్రహానికి భారీ క్రేన్ సహకారంతో గజమాలను అలంకరించి ఘనంగా నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఖ్యాతిని ఇనుమడింపజేసేలా భారతదేశ పార్లమెంటు నమూనాలో క్వారీ మార్కెట్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామన్నారు. అంబేద్కర్ రాజ్యాంగం వల్లనే బడుగు బలహీన వర్గాలకు మంచి అవకాశాలు, గౌరవం దక్కుతున్నాయన్నారు. ఈ కార్యక్రమం నిర్వహించిన అజ్జరపు వాసుని ఎంపీ భరత్ అభినందించారు.
సందర్భంగా ఇవాళ దేశవ్యాప్తంగా మరి కొన్ని కోట్ల అంబేద్కర్ స్టాచ్యూల పైన పూలమాలలు వేసి వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఇవాళ ప్రతి భారతీయుడికి కూడా రోమం నిక్కపొడుచుకునే విధంగా ఇవాళ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాట్యూస్ ని ఎన్నో స్టాట్యూల పైన పూలాంకృతం చేయడం కూడా జరిగింది. అలాంటిది 100 సంవత్సరాల క్రితం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చదువుకున్న రోజుల్లో ఎంత వివక్షకి గురి అయ్యి ఉన్నారో మనకు అందరికీ కూడా పాఠాల రూపేణా ఎన్నో చదివాము, విన్నాము, తెలుసుకున్నాము. మనందరి గురించి ఆలోచన చేసి మరి బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజుల్లో చదువుకుని రాజ్యాంగం రాశారు కాబట్టి ఇవాళ మనం ఈ పరిస్థితుల్లో ఉన్నామనేది అందరూ కూడా తెలుసుకోవాలి. మరి దీని అంతటికీ ఏంటి మూల కారణం అంటే చదువు. ఎవరైతే ఉన్నతమైన చదువులు చదువుతారో ఖచ్చితంగా వారి యొక్క జీవితాలు మారడమే కాదు, కుటుంబ జీవితాలు మారతాయి.